ఆదినారాయణుడు సనకసనందనాథుడు దాని తర్వాత వచ్చినటువంటిది యజ్ఞవరాహావతారం యజ్ఞవరాహావతారం తర్వాత నారదుడు నారదుడి తర్వాత నరనారాయణుడు నరనారాయణుడి తర్వాత వచ్చినటువంటిది కపిలావతారం కపిలావతారం తర్వాత దత్తాత్రేయావతారం దత్తాత్రేయావతారం తర్వాత యజ్ఞావతారం యజ్ఞుని యొక్క అవతారం తర్వాత ఋషభావతారం ఋషభావతారం తర్వాత వచ్చింది పృథు మహారాజు గారి అవతారం పృథు మహారాజు గారి అవతారం తర్వాత వచ్చినటువంటి అవతారం మత్స్యావతారం తర్వాత కూర్మావతారం తర్వాత ధన్వంతరి తర్వాత మోహిని తర్వాత నరసింహుడు తర్వాత వామనమూర్తి తర్వాత పరశురాముడు తర్వాత రాముడు తర్వాత రామచంద్రమూర్తి తర్వాత బలరాముడు బలరాముడి తర్వాత కృష్ణ భగవానుడు కృష్ణ భగవానుడి తర్వాత ఏకకాలంలో రెండు ఉండొచ్చు వీటిల్లో కృష్ణావతారం కృష్ణావతారం తర్వాత బుద్ధావతారం బుద్ధావతారం తర్వాత అవతారం మొత్తం ఇరవై అవతారాలు